హాయ్ అండి. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని రాజోలు నియోజకవర్గం మలికిపురం గ్రామం రోడ్డు పరిస్థితి. మన జనసేన తరపు నుంచి గెలిచిన దేవవర ప్రసాద్ గారి సొంత నియోజకవర్గం రోడ్డు ఒకసారి గమనించండి. ఇది ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని పదవులు మారినా ఏదో మనకు మంచి జరుగుతారని ఆశించి ఓట్లు వేస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారి ఇంత మంచి రాజకీయ భవిష్యత్తులో తులసి వనంలో కలుపు మొక్క లాంటి దేవర ప్రసాద్ గారి సొంత నియోజకవర్గంలో ఇది రోడ్డు పరిస్థితి. చెరువుల మాదిరి, చేపల చెరువుల మాదిరి రోడ్లు. ఈ రోడ్లో రోజు స్కూల్ పిల్లలు వెళ్తారు, పనులు చేసుకునే వాళ్ళు వెళ్తారు, షాపులకి వెళ్ళే వాళ్ళు వెళ్తారు, ఏదో ఒక పని మీద వెళ్తారు. ప్రమాదానికి గురై చనిపోతున్నారు ఈ రోడ్ల వల్ల. నైట్ టైము వర్షం పడితే ఇంకా అధ్వానం అన్నమాట. ఇది చూడండి, వర్షం పడ్డ టైంలో తీసిన వీడియో. ఎంత దారుణం అంటే ఎవరికి చెప్పుకోవాలి. ఇంతకుముందు ఏదో ఒక ఆశ, ఇంతకుముందు ప్రభుత్వం బాగోలేదు, మనకి మంచి జరుగుతుంది, నెక్స్ట్ ప్రభుత్వం మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకు మంచి జరుగుతుందని మనం ఎంతో ఆశ ఎదురు చూస్తున్న టైంలో ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని అసలు ఆలోచించలేదు. ఇది మన సొంత ఇంటికి వెళ్ళే రోడ్డు అండి. దేవరప్రసాద్ సొంత ఇంటికి వెళ్ళే రోడ్డు. ఎందుకండి ఇంత నెగ్లెక్ట్ ఎందుకు చేస్తున్నారు? ఇది దయచేసి పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళే వరకు చేసేయండి, దయచేసి షేర్ చేయండి ఆయనకి వెళ్ళే వరకు. ఎందుకంటే అంత నిజాయితీ అయిన పార్టీలో ఇలాంటి ఒక వ్యక్తి ఉన్నాడంటే చాలా సిగ్గుగా ఉందండి మనకి. చూసారు అసలు ఏంటండి ఈ ప్రాణాలతో చెలగాటం అండి ఇది. ఎందుకండి మనుషుల భవిష్యత్తు ఆడుకోవటం? ఆయన ఎవరో తెలియకుండా కూడా నియోజకవర్గంలో ఆయన ఓట్లేసి సొంత జనసేన పార్టీలో ఉన్నాడని ఒక్క గ్లాసు గుర్తు కోసం ఆయనకి ఓటేసాం. ఆయన ఎవరో కూడా మాకు తెలియదు అసలు. దేవరప్రసాద్ అన్న పేరేం లేదు ఎప్పుడు కూడా. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంచుకున్నారని ఒక్క ఆశతో ఆయనకు ఓట్లేస్తే ఆయన ఏంటండి ఇది? ఆయన లంచాలకు బాగా రుచి మరిగాడండి. లంచాలు ఇస్తే రోడ్లు వేస్తాడేమో మరి. ఇదండి ఆయన చేసేది. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళే వరకు షేర్ చేయండి. మాకు ఎంత బాధగా అనిపిస్తుందండి డైలీ రోడ్డు మార్గంలో ప్రయాణిస్తుంటే అసలు మాకు ఎంత సిగ్గుగా అనిపిస్తుందండి. మా సొంత పార్టీ ఈ పరిస్థితిలో ఉంటుందని ఆలోచించలేదండి మేము అసలు. వేరే పార్టీ వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు, ఇదిగో మీ జనసేన చేసిన అభివృద్ధి ఇదని చెప్పి మాకు మా వీడియో మాకే చూపించి అడుగుతున్నారు. ప్లీజ్ అండి, ఇది పవన్ కళ్యాణ్ గారి ఒక నిజాయితీ ఉన్న వ్యక్తి, ఇలాంటి ఒక దేవరప్రసాద్ లాంటి వ్యక్తికి అవకాశం ఇవ్వడం అన్నది చాలా సిగ్గుచేటుగా ఉందండి. ప్లీజ్ అండి, దయచేసి షేర్.